నమస్తే పెద్ద, ఏం పేరు నీ పేరు?
రాములు.
రాములా? ఏం చేస్తుంటావు?
ఏం లేదా, వ్యవసాయం పని చేసుకుంటా కానీ ఇప్పుడు ఏ పని చేస్తలేడు, ఇక్కడ కూర్చుంటా.
ఇంతకుముందుకు ఏం చేసేది?
తాళ్ళు ఎక్కేది.
గౌడ్సా మీరు? అయితే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఎవరు మీకు?
మాకా భూపాల్ రెడ్డి.
భూపాల్ రెడ్డి. ఆయన గెలిచిన తర్వాత ఏమైనా అభివృద్ధి ఉందా మీ గ్రామం?
ఏమి అన్ని సార్లు ఉన్నట్టే ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఏమి ఎక్కువ ఏం లేదు.
అంతేనా?
ఇక ఎప్పుడు ఎట్లా నడిచిందో ఇప్పుడు కూడా గట్టిగా నడుస్తుంది అంతే. ఇక ఏముందయ్యా,
మీ గ్రామానికి ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా?
ఇంకా ఏం రాలే, వస్తున్నాయి అన్నారు కానీ ఇంకా రాలే.
బీసీ బంద్ అప్లై చేసుకున్నావా? బీసీ బంద్
ఏది ఇబ్బంది లేదు నాకు.
వచ్చిన ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో చూసుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అనేది భూపాల్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ నుండి, బీజేపీ నుంచి మాధవ శ్రీనివాస్ గౌడ్ ఉండు. వీళ్ళు ముగ్గురు ఇట్లలో ఎవరికైనా అవకాశం ఇస్తారా మీరు?
ఇక అవకాశం అంటే ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళకి ఇస్తారు.
అంటే మీ యొక్క అభిప్రాయం ప్రకారం ఏమంటారు అంటే ఈసారి ఒక బీసీ బిడ్డ గెలవాలి, బీసీలకు అవకాశం ఇస్తా అంటారు.
బీసీ కావాలని అనుకుంటున్నాం కానీ ఆ బీసీని గెలవనిస్తారా రెడ్లు?
మీరు ఇంకా బీసీ రావాలనుకుంటురా?
అనుకుంటూనే ఉన్నాం అంతా.
మరి అందరు అనుకున్నప్పుడు ఎందుకు రారు?
ఎందుకు మనం ఒక్క కాడ అనుకుంటే అవుతుంది.
అయితే మనం బీసీ నినాదం చూసుకుంటే మాధవ శ్రీనివాస్ గౌడ్ బీజేపీ నుంచి ఉండు, పిల్లి రామరాజ్ యాదవ్ ఇండిపెండెంట్ అభ్యర్థి ఉండు, ఆయన ఇంకా కన్ఫర్మ్ కాలే. వీళ్ళిద్దరు ఇట్లా గెలిస్తే ఎవరికైనా అవకాశం ఇస్తారా?
వాళ్ళిద్దట్లో వాళ్ళిద్దట్లో ఎవరు గెలిచినా ఏం లేదు, బీసీఏ కావాలి.
ఏం లేదు, బీసీ కావాలి.